Welcome to our Best Hope Telugu tutorials. APPSC Group 2 Indian Economy, Economy Mains Paper 2017, Paper 4 answers. First one, NITI Aayog దీనిని చేయదు. ఆన్సర్ డి, అవసరం ఉన్న రాష్ట్రాలకు వనరులను కేటాయించడము. నెక్స్ట్ వన్, వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర ఎవరు నిర్ణయిస్తారు? ఆన్సర్ డి, ఇచ్చిన సమాధానాలలో ఏది సరైనది కాదు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఏ వాక్యం బీమా విస్తృతిని నిర్వహిస్తుంది? ఆన్సర్ డి, ఇచ్చిన సమాధానాలలో ఏది సరైనది కాదు. నెక్స్ట్ వన్, ఆర్థికాభివృద్ధి యొక్క నూతన భావన ఏ అంశానికి ఎక్కువ ప్రాధాన్యతని ఇవ్వదు? ఆన్సర్ డి, కేవలము ఆర్థిక వ్యవస్థ సామాన్య వృద్ధి రేటు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వేటిని మానవాభివృద్ధి సూచిలో పరిగణలోనికి తీసుకోలేదు? ఆన్సర్ డి, అసమానత వల్ల సంభావ్య అభివృద్ధిలో నష్టం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో దేనిని అభివృద్ధి భావనలో చేర్చలేదు? ఆన్సర్ డి, కాలాంతరముగా వాతావరణ మార్పులు. నెక్స్ట్ వన్, పర్యావరణ పరిరక్షణకు సంబంధించి క్రింది వానిలో ఏది సరైన వాక్యం? ఆన్సర్ ఏ, ప్రస్తుతపు అభివృద్ధి స్థాయిని బట్టి పర్యావరణ విలాస వస్తువు కాదు. నెక్స్ట్ వన్, అభివృద్ధి చెందుతున్న దేశాలలో CO2 ఉద్గారాల విషయంలో అత్యధిక కాలుష్యానికి కారణమవుతున్న దేశం? Answer A, China. Next one, భారతదేశపు అల్పాభివృద్ధి విషయంలో ఇది ప్రధాన అంశము కాదు. ఆన్సర్ డి, జనాభా యొక్క పనిచేసే సామర్థ్యము. నెక్స్ట్ వన్, ఖనిజ తవ్వకం మరియు ఖనిజాల నియంత్రణ మరియు అభివృద్ధి చట్టం ఏ సంవత్సరంలో అమలులోకి వచ్చింది? ఆన్సర్ బి 1957. నెక్స్ట్ వన్, భారత్ విద్యుత్ రంగంలో క్రింది వానిలో ఏది ఒక సమస్య కాదు? ఆన్సర్ సి విద్యుత్ ఉత్పత్తి మరియు పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్న స్వయం ప్రతిపత్తి. నెక్స్ట్ వన్, భారత్కు ఇది అతి ముఖ్యమైన సాంప్రదాయేతర ఇంధన వనరు. ఆన్సర్ బి పవన శక్తి. నెక్స్ట్ వన్, 2011 జనాభా లెక్కల ప్రకారం సగటు వార్షిక జనాభా పెరుగుదల రేటు ఎంత? ఆన్సర్ ఏ 1.64%. నెక్స్ట్ వన్, 2011 జనాభా లెక్కల ప్రకారం భారత్లోని ఏ రాష్ట్రంలో స్త్రీ పురుష నిష్పత్తి అతి తక్కువగా ఉన్నది? Answer B Haryana. Next one, జనాభా ప్రతిఫలం అనే ప్రక్రియలో ఆన్సర్ ఏ జనాభాలో పనిచేసే వారి సంఖ్య పెరగడం వల్ల ఆర్థికాభివృద్ధి పెరుగుతుంది. నెక్స్ట్ వన్, 2011 జనాభా లెక్కల ప్రకారం భారత్లోని ఏ దక్షిణాది రాష్ట్రంలో నగర ప్రాంతాలలో నివసించే ప్రజల శాతం అతి తక్కువగా ఉన్నది? Answer C Andhra Pradesh. Next one, క్రింది వానిలో ఏది ఉచిత మరియు నిర్బంధ విద్యకై బాలలకు హక్కుల చట్టం 2009లోని అంశం కాదు? ఆన్సర్ సి చట్టాన్ని అమలు చేయడానికి అవసరమైన నిధులను సమకూర్చే బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఏది సరైనది కాదు? ఆన్సర్ బి సేవా రంగంలో ఉపాధి పొందిన వారి సంఖ్య 2011 నుండి 12 సంవత్సరంలో 36.7% ఉంది. నెక్స్ట్ వన్, భారత్ యొక్క ప్రణాళికల యొక్క ప్రధాన లక్ష్యం క్రింది వాటిలో ఏది కాదు? ఆన్సర్ ఏ ఆదాయం మరియు సంపదలో అసమానతలను తగ్గించడం. నెక్స్ట్ వన్, మహలనోబిస్ వృద్ధి నమూనాలో ఈ క్రింది వృద్ధి వ్యూహము భాగము కాదు. ఆన్సర్ డి గ్రామీణ పరిశ్రమల వృద్ధికి అత్యంత ప్రాధాన్యత. నెక్స్ట్ వన్, 1978-79 కాలంలో అనుసరించిన గాంధేయవాద ప్రగతి నమూనాలోని ప్రత్యామ్నాయ అభివృద్ధి వ్యూహం క్రింది దానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఆన్సర్ డి ప్రత్యేక ఆర్థిక మండళ్లు. నెక్స్ట్ వన్, నెహ్రూ మహలనోబిస్ ప్రణాళిక నమూనాపై ప్రధాన విమర్శ క్రింది దానిపై లేదు. ఆన్సర్ డి వృద్ధిపై ప్రాధాన్యత. నెక్స్ట్ వన్, ఎల్పిజి అభివృద్ధి నమూనా దీనికి ప్రాధాన్యతనివ్వదు. ఆన్సర్ డి కడుపేద వారికి ఉపాధిలో వృద్ధి. నెక్స్ట్ వన్, PURA నగర సదుపాయాలను గ్రామీణ ప్రాంతాలలో కల్పించడం అనే నూతన గాంధేయ తరహా అభివృద్ధి నమూనాను ఎవరు ప్రతిపాదించారు? Answer A APJ Abdul Kalam. Next one, భారత్లో అధికారిక ప్రణాళికగా గుర్తింపు పొందని ఏ పంచవర్ష ప్రణాళిక పంచాయతీరాజ్ సంస్థలకు కొత్త ఊపిరులు ఊదింది? ఆన్సర్ బి ఆరవ పంచవర్ష ప్రణాళిక. Thanks for watching. Please do like, share and subscribe our Best Hope Telugu Tutorials channel.